Hi friends, praise the Lord. దేవుడు ప్రతి అక్కర తీరుస్తాడు. అయితే మన క్రిస్టియన్గా ఉన్నటువంటి ప్రతి ఒక్కరిది ప్రతి అక్కర తీరుస్తాడు, ఖచ్చితంగా తీరుస్తాడు, ఇది మాత్రం గ్యారంటీ. అయితే ఒక అక్కర తీరుస్తాడు ఒక మనిషి ద్వారా. అయితే మళ్ళీ అతనికి మనం నమ్మకంగా ఉండం. అయితే ఉండకపోయేసరికి అది మన పరిస్థితుల వలన ఉండం. ఉండకపోయేసరికి ఇంకొక మనిషిని మళ్ళీ ఆశిస్తాం. సో ఈయన అప్పు కట్టాలి కదా అని చెప్పి ఇంకొక దగ్గర ఆశిస్తాం, ఇంకొక దగ్గర అప్పు చేస్తాం. మళ్ళీ అతని దగ్గర ఒక సగం దాకా కడతాము, మళ్ళీ ఏదో పరిస్థితి వస్తుంది. సో అతని దగ్గర నమ్మకం పొడగొట్టుకుంటాం. ఇప్పుడు రెండోది, సో రెండోది మూడోది గిట సేమ్ టు సేమ్ అలాగే జరుగుతుంది. అతనికి ఈయనకన్నా నమ్మకంగా ఉంచుకుందాము అనుకుంటాం. సో అతని దగ్గర గిట సగం దగ్గర రాగానే మళ్ళీ పరిస్థితి అలాగే అయిపోతుంది. సో మూడోది అట్లా, మూడోది నాలుగోది అట్లా అయిపోయి స్థితిగతులు చాలా డేంజర్గా తయారైపోతాయి. అప్పుడు దేవుడి మీద కోపం వస్తుంది మనకి. ఎందుకు ఇట్లా నా పరిస్థితి, కట్టాలనే ఉంది కదా నాకు ఆశ, నేను తీర్పుకోవాలనే ఆశ ఉంది కదా, నా పరిస్థితులు ఎందుకు ఇట్లా వస్తున్నాయి, ఎవరి దగ్గర నమ్మకంగా ఉండలేకపోతున్నా అనేది మనకు కోపం వచ్చేసి దేవుని మీద ఆ భావనం పెట్టుకుంటాం. అపవాదిని జయించాలనేది దేవుడు. సో దేవుడు ఏమంటాడు, నీ ప్రతి అక్కర నేను తీరుస్తాను అంటాడు. అప్పుడు ఇంకా కోపం వస్తుంది, ఈ అక్కర తీరుసురేంది, నేను ప్రార్థన చేస్తున్నా కదా, మొగుల మీదకి వెళ్ళెట్లో ఊడిపడి ఒకేసారి అప్పు కొట్టేయచ్చు కదా, లేకుంటే కట్టలు కట్టలు ఎక్కడికి వెళ్ళినా వచ్చేసి లోన్ ద్వారా ఏదో వచ్చి మొత్తం మీ అప్పు కొట్టేయచ్చు కదా అన్న మనిషి మనం అంత డివోషన్లోకి వెళ్ళిపోయి మాట్లాడుతూ ఉంటాం. కానీ కరెక్టే, మనం మన మన ఆయన అర్థం చేసుకుంటాడు. ఎందుకంటే డిపో అందులోకి వెళ్ళిపోయి మాట్లాడుతుండు, ఇది కోపం కాదని దేవుడు క్షమిస్తాడు. సో అలాగా మనను కోపం వచ్చేసి అట్లా మాట్లాడుకుంటాం. కానీ దేవుడు ఏం చెప్తాడు, నీ ప్రతి అక్కర తీరుస్తాను. మళ్ళీ ప్రార్థన చేస్తే గిట్ట అదే అంటాడు, నీ ప్రతి అక్కర తీరుస్తాను. సో దీనికి నేను అర్థం చెప్తున్నా ఏంటంటే, మనము ఒకరి ద్వారా అప్పు చేసినాము, అట్లా 10 మంది దగ్గర అయిపోయింది. అది ప్రతి మనిషికి అవుతుంది, కాదని కాదు, అవుతుంది. అన్ని ద్వారాలు ఒక్కసారి మూసుకపోతాయి, ఇంకెక్కడ మనకు అప్పు పుట్టదిగా, అంత పరిస్థితి వస్తుంది. ఖచ్చితంగా ప్రతి క్రిస్టియన్ అయిన ప్రతి ఒక్క మనిషికి అలా వస్తుంది. అయితే వచ్చినప్పుడు మనం ఒకటే, ఇక మళ్ళా నూతనంగా దేవునికి ప్రార్థన చేస్తే తెరుస్తాడు. బతిలాడుకొని కన్నీటి ఇడిచి ప్రార్థన చేస్తే ఒక నూతన ద్వారం తెరుస్తాడు. ఎవరి ద్వారానన్నా మళ్ళా సాయం చేపిస్తాడు. ఆ కొద్ది సాయాన్ని ఇక నూతన సాయం ఇప్పుడు దేవుడు అన్ని మూసుకపోయినాక తెరిపించిండు కదా, ఇక ఆ తెరిపించిన ఆయనకు నమ్మకంగా కట్టాలి. నమ్మకంగా కడితే ఒకసారి తెరిపేసినావు అనుకో కదా, ఈయన ద్వారా తీరుస్తానని చెప్పేసి ఆయనకు నమ్మకం కల్పించి మొత్తం అప్పులు ఎంత ఉన్నాయి అని అతని ద్వారానే అడిగిపిస్తాడు. ఎందుకంటే బాగా కడుతున్నావు కదా నువ్వు అని చెప్పేసి ఒక మంచి నూతన గిఫ్ట్కి ఈయన నమ్మకంగా ఉన్నాడు, బలా నమ్మకమైన బలాదాసుడా అంటాడు యేసయ్య.